అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీకు ఆల్రెడీ తమ్నేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నాను, తీయడానికి రీజన్ ఏంటండి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. ఒక నెల నుండి వీడియోస్, నెల 2 నెలలు అయిపోతుంది, దగ్గర దగ్గర నెల 2 నెలలు కావస్తుంది. 2 నెలల నుంచి నేను వీడియోస్ స్కిప్ చేయకుండా డైలీ అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు తెలియకుండా నేను ఇక్కడ ఒక చిన్న తప్పు చేశాను. అదేంటి, ఎందుకు చేశాను, అది తప్పు ఏంటి అనేది ఇక్కడ తెలుసుకుందాం మనము. మీరు కూడా ఆ తప్పు చేయకుండా ఉంటారని నేను ముందుగానే, కొంతమంది కొత్తగా యూట్యూబ్లోకి వచ్చారు కదా, సో వాళ్ళకి ఇలాంటి తప్పు చేయకండి అని చెప్పడానికి నేను ఈ వీడియో తీస్తున్నాను. రీజన్ అదే. సో ఫ్రెండ్స్, నేను <laughs> ఇది అందరికీ తెలిసే ఉంటుంది. సో నేను చేసిన తప్పు ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఎక్కువ యూట్యూబ్లో యూట్యూబ్ తీస్తా అన్నాను, ఎక్కువ నేను షార్ట్స్ వీడియోస్ ఎక్కువ పెట్టేశాను. షార్ట్స్, లాంగ్ వీడియోస్ అనేది నేను తగ్గించి పెట్టుకున్నాను. ఎక్కువ షార్ట్సే పెట్టేసిన, లాంగ్ వీడియోస్ అనేది లేదు. అంతకుముందు చూడండి మీరు, నేను తీసినప్పటి నుంచి లాంగ్ వీడియోస్ అనేది పెట్టలేదు. సో బట్ నేను సబ్స్క్రైబర్లు వస్తా అన్నారు, లైక్లు వస్తున్నాయి, ప్రతి ఒక్క వీడియోకి కామెంట్స్ వస్తున్నాయి, మంచి లైక్లు వస్తున్నాయి, సబ్స్క్రైబర్లు వస్తా అన్నారులే అని హ్యాపీగా ఫీల్ అయిపోతా నేను ఇట్లే కంటిన్యూ చేసుకుంటా వస్తాను. దగ్గర దగ్గర 500-600 మంది సబ్స్క్రైబర్లు కూడా వచ్చినారు నాకు. ఇట్లే సరేలే బాగా రన్ అవుతుంది అని హ్యాపీగా ఫీల్ అయిపోయినా నేను. బాగా రన్ అవుతుంది అనేసి హ్యాపీగా ఉన్నా. సబ్స్క్రైబర్లు చూస్తే 500-600 మంది ఉన్నారు, లైకులు చూస్తే బాగా వీడియో బాగా రన్ అవుతుంది, కామెంట్స్ చూస్తే సూపర్ అది ఇది కామెంట్స్ వస్తున్నాయిలే అనేసి నేను అట్లే కంటిన్యూ చేసుకుంటూ ఉండిపోయినా. బట్ షార్ట్స్తో మనకి యూజ్ లేదని నాకు అప్పుడే ఒక వీడియో చూసాక తెలిసింది. యూట్యూబ్లో ఒక వీడియో, ఒక అన్న వీడియో చూశాను, నాకు అప్పుడు తెలిసింది. సో సరే అనేసి నేను ఎందుకైనా మంచిది అనేసి తెలిసిన వాళ్ళ దగ్గర మనము కొంచెం, అదే, తెలిసిన వాళ్ళ దగ్గర మనం కొంచెం అన్నీ తెలుసుకుంటే బాగుంటుంది అనేసి, సో ఆ అన్న ఛానల్ నేను ఓకే చేసుకుని, వాళ్ళ ఛానల్ని నేను కొంచెం తెలిసిన వాళ్ళ ఛానల్ని నేను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళ ఛానల్లో నేను జాయిన్ అయ్యి అమౌంట్ పే చేసి జాయిన్ మెంబర్షిప్ తీసుకొని వాళ్ళ ఛానల్లో నేను ఆ అన్నని నాకు వచ్చిన ప్రతి ఒక్క డౌట్ అడిగాను ఫ్రెండ్స్. నాకు వచ్చిన ప్రతి ఒక్క డౌట్కి ఆ అన్న ఎప్పుడైనా సరే మనం ఎప్పుడు కామెంట్, ఎప్పుడు మనము ఆయనకు మెసేజ్ చేసినా ఇన్స్టాగ్రామ్లో అయినా సరే, యూట్యూబ్ వీడియోస్లో అయినా సరే, మనం ఎప్పుడు ఆయనకి మనకు వచ్చిన డౌట్ అడిగినా సరే వాట్సాప్ నెంబర్ ఇస్తారనమాట మెంబర్షిప్ తీసుకున్న తర్వాత. సో అప్పుడు మనకి మంచి ఇది చేస్తారు మనకు అన్న. అంటే మనకు వచ్చిన డౌట్స్ అన్ని క్లియర్ చేస్తారనమాట. ప్రతి ఒక్క డౌట్ని క్లియర్ చేస్తారు, చెప్పిస్తారు, అదమ్మా ఇదమ్మా అని ప్రతి ఒక్కటి చెప్పిస్తారు ఫ్రెండ్స్. అలా నేను ఆ అన్నని అడిగా, నాకు వచ్చిన డౌట్, అన్న నేను ఇట్లా కొత్తగా యూట్యూబ్ తీస్తున్నాను, 500 600 మంది సబ్స్క్రైబర్, దగ్గర దగ్గర 600 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, మంచి కమెంట్స్ వస్తున్నాయి, మంచి లైక్స్ వస్తున్నాయి, అంతా బాగుంది అన్నయ్య, ఇప్పుడు ఎలా ఏమి అని అడిగితే, అమ్మ మీకు షార్ట్స్ వీడియోసే అయితే మీరు ఓన్లీ షార్ట్స్ వీడియోసే తీస్తే మీకు మంచి వ్యూస్ రావాలి, అంటే 10 మిలియన్ వ్యూస్ రావాలి 3 మంత్స్లో అని చెప్పారు. 3 మంత్స్లో 10 మిలియన్ వ్యూస్ అన్నా రావాలి, లేదంటే 4000 watch hours, 1000 members సబ్స్క్రైబర్స్కి 4000 watch hours అన్నా రావాలి, లేదంటే 10 మిలియన్ వ్యూస్ అన్నా రావాలి ఫ్రెండ్స్, సారీ రావాలమ్మా అన్నారు. అక్కడ వచ్చింది నాకు గుండెల్లో దడ. సో ఫ్రెండ్స్ అక్కడ భయపడ్డాను నేను, వామ్మో చూస్తే సబ్స్క్రైబర్స్ ఏమో పెరుగుతా అన్నారు, నేనేమో వీడియోస్ పెట్టుకుంటా పోతానా షార్ట్స్ వీడియోస్, పాప ఉంది కదా, సో నాకు ఇదే బాగా సెట్ అయిపోయింది, సబ్స్క్రైబర్లు వచ్చేస్తా అన్నారు, కామెంట్స్ మంచి కామెంట్స్ వస్తున్నాయి, లైక్లు వస్తున్నాయి, వీడియో యూట్యూబ్ బాగా రన్ అవుతుందిలే, దగ్గర దగ్గర నేను ఫేమస్ అయిపోతా అని నాకు నేనే పెట్టేసుకున్నా మనసులో ఒక ఫీలింగ్ అనేది, హ్యాపీగా ఫీలింగ్ పెట్టుకున్నా. ఆ డౌట్ నేను అడిగేసరికి ఆ అన్న చెప్పిన ఆన్సర్కి నేను కొంచెం భయపడినా, కొంచెమేంది చాలా భయపడ్డాను, భయపడుతున్నాను కూడా. సో ఈ తప్పు మీరు చేయకండి అనేసి మీకు నేను ఈ వీడియో తీయడం. సో మళ్ళీ నేను ఇంకొకసారి నేను అన్నకి నాకు వాచ్ అవరు అన్న, నాకు చూడండి ఇంత వాచ్ అవర్ వస్తుంది అనేసి నేను ఏ వాచ్ అవర్ చూపించాను ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కూడా నవ్వుకుంటారు. వైటీ స్టూడియోలో ఓపెన్ చేస్తే, ఇప్పుడు వైటీ స్టూడియో ఇట్లా ఓపెన్ చేస్తే ఇది ఇక్కడ మనకు వ్యూస్ ఉంటుంది, ఇట్లా రైట్ సైడ్ మనకి వాచ్ అవర్ ఉంటుంది కదా, ఆ వాచ్ అవర్ 1.1K ఉండింది నాకు, వ్యూస్ వచ్చేసి 5 lakhs దగ్గర దగ్గర ఉండింది. ఆ వ్యూసే కౌంట్ అవుతాయి, ఆ వాచ్ అవరే కౌంట్ అవుతుందని చాలా హ్యాపీగా ఉండిపోయాను నేను. మా ఆయన ఇద్దరు తెలియకుండా ఇదేలే వాచ్ అవర్ అనేది. వాచ్ అవర్ అంటే అది కాదమ్మా, వాచ్ అవరు మనకి వైటీ స్టూడియో ఓపెన్ చేయగానే మనకి ఇట్లా మొబైల్ ఉంటుంది కదండి, వైటీ స్టూడియో ఓపెన్ చేస్తాను, ఇక్కడ ఎస్ సింబల్ అంటే దాన్ని ఎన్ సింబల్ అని అంటారంట. ఎస్ సింబల్ నాకు తెలిసినంత వరకు వైటీ స్టూడియోలో మొబైల్ ఆన్ చేయగానే వైటీ స్టూడియోలో ఇక్కడ ఉంటాయి కదా కొన్ని ఆప్షన్స్, ఆ వైటీ స్టూడియోలో ఎస్ సింబల్ నొక్కితేనే మనకి 3000 సబ్స్క్రైబర్స్కి సారీ 500 సబ్స్క్రైబర్స్కి 3000 వాచ్ అవర్ అని ఉంటుంది, 1000 సబ్స్క్రైబర్స్కి 4000 వాచ్ అవర్స్ అని ఉంటుంది. సో అది మనకు కంప్లీట్ అవ్వాలా, మనం అది కంప్లీట్ చేసుకోవాలా అని చెప్పారు. లేదంటే నువ్వు షార్ట్స్ వీడియోస్ తీసైనా కూడా, మీరు షార్ట్స్ వీడియోస్ తీసైనా కూడా మనకి వ్యూస్ 5000, సారీ అండి, 500 సబ్స్క్రైబర్స్కి 3000 వాచ్ అవర్స్ లేకుండా వ్యూస్ 30 lakh views అయినా తెచ్చుకోవచ్చు మనము. అలాగే 1000 సబ్స్క్రైబర్స్కి 10 మిలియన్ వ్యూస్ అయినా తెచ్చుకోవచ్చు. 3 మంత్స్లో తెచ్చుకోవాలా, <laughs> అది మనకి అదృష్టం అనేది ఉండాలా. మీరు ఇక్కడ పాయింట్ అండర్లైన్ చేసుకోవాలండి. ఎందుకంటే అది మన అదృష్టం ఉంటేనే మన వీడియో అంత దూరం వెళ్తుంది. మీరు బాగా ఆలోచించండి. నేను ఇప్పుడు ఎన్ని వీడియోలు షార్ట్ వీడియోస్ పెట్టాను, ఎన్ని షార్ట్స్ వీడియోస్ అప్లోడ్ చేశాను, అన్ని వీడియోల్లో నాకు ఒక్కొక్క వీడియో 10K, 12K, 13K, 14K maximum. అది ఎప్పుడు నేను ఈయన దగ్గర మెంబర్షిప్ తీసుకున్నప్పటి నుంచి, ఆ అన్న దగ్గర మెంబర్షిప్ తీసుకున్నప్పటి నుంచి నేను ఆ అన్న చెప్పినట్టు కట్ వీడియోస్ తీస్తే ఆ కట్ వీడియోస్ వల్ల నాకు అంతవరకు పోయినాయి. లేదంటే నేను నా సొంతంగా తీసిన వీడియోస్ 500, 600 వ్యూస్, 1000 వ్యూస్, 1K views తప్పితే అంతకు మించి పోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే చూసే జనాలకి అంత అట్రాక్టివ్గా అవి కొన్ని లేవన్నమాట. నావే కానీ ఎవరివన్నా కానీ జనాలకు చూడ్డానికి అట్రాక్టివ్గా బాగా కొంచెం కామెడీ అయినా ఉండాలి, ఇంట్రెస్ట్గా అయినా ఉండాలి. ఇప్పుడు జనరేషన్లో ఇప్పుడు చూస్తున్న జనాలకు మాత్రం కొంతమందికి కొన్ని కొన్ని విధాలుగా నచ్చాలి వీడియో అనేది. అలాగే వీడియో తీస్తున్న వాళ్ళకు కూడా నచ్చాలి వాళ్ళకు. అది నేను అర్థం చేసుకుంటున్నా ఈ మధ్య కాలంలో నేను అర్థం చేసుకున్నది ఏంటంటే వీడియోస్ తీసేవాళ్ళు నచ్చాలి, వీడియోస్ తీసే మాటలు నచ్చాలి, తీసే వాళ్ళ మాటలు నచ్చాలి, అన్నీ నచ్చాలి వాళ్ళకు, జనాలకు అనేది. కామెడీ ఉండాలి, కొంచెం ఫీలింగ్స్ ఉండాలి, అన్నీ ఉండాలి ఫ్రెండ్స్. అన్నీ ఉంటేనే వీడియోస్ అనేది కొంచెం ముందుకెళ్తాయి. లేదంటే 10 వ్యూస్ మనం ఎంత కష్టపడి తీసినా 10 వ్యూస్ దగ్గర నిలిచిపోయే వీడియోస్ కూడా ఉన్నాయి. నేను నా ఎవరో వీడియోస్ ఎందుకు, నా వీడియోస్ చూడండి, 20 వ్యూస్, 10 వ్యూస్, 5 వ్యూస్ ఇలా ఉన్న వీడియోస్ కూడా ఉన్నాయి. దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. సో మొత్తానికైతే నేను ఇక్కడ చేసిన తప్పు ఏంటంటే ఫ్రెండ్స్, వాచ్ అవర్స్ని నేను వైటీ స్టూడియోలో వాచ్ అవర్స్ని అదే ఇంటర్ఫేస్లో ఉన్న మొబైల్ ఆన్ చేయగానే ఇంటర్ఫేస్లో ఉన్న 1.1K చూసి నేను చాలా మోసపోయాను. అదే వాచ్ అంటే ఎవరి తప్పు కాదు, అది నా తప్పు, నాకు తెలియకుండా నేను చేసిన తప్పు అది. సో అది ఫ్రెండ్స్ నేను చేసిన తప్పు. సో మొత్తానికైతే ఆ తర్వాత అన్న నాకు అంత క్లియర్గా చెప్పించాడు. అన్న దగ్గర నేను కొంచెం గైడ్లైన్స్ తీసుకున్నాను.
గైడెన్స్ తీసుకొని నేను మంచిగా కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యాను. కట్ వీడియోస్ చేయడం వల్ల కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యాను. 1K subscribers, 1K celebrations కూడా జరిపాను మొన్న న్యూ ఇయర్ రోజు. అంతకు ముందే వచ్చాయిలేండి 1K subscribers నాకు. కాకపోతే కొంచెం ఇదిగా వల్ల, ఇబ్బందుల వల్ల నేను న్యూ ఇయర్కి ఎట్లో కంబైండ్ అయిపోతుంది న్యూ ఇయర్దిను 1K సబ్స్క్రైబర్స్ది అనేసి నేను 1K subscribers celebration వచ్చేసి మొన్న న్యూ ఇయర్ రోజు చేశాను. ఇంకా 2K celebrations చేయాలంటే అదంతా మీ చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చేసే హెల్ప్ వల్లే నాకు ఇది అవుతుంది. దాన్ని చూసి కొంచెం హ్యాపీనెస్ వస్తుంది. ఇప్పుడు నేను కొన్ని ఇది తెలుసుకున్నాక, వాచ్ అవర్స్ ఇవి కంప్లీట్ కాదమ్మా అని చెప్పాక నేను వాచ్ అవర్స్ కోసం కొన్ని లాంగ్ వీడియోస్ తీస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తానికి యూట్యూబ్ తీసే వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే లాంగ్ వీడియోసే పెట్టండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్ వల్ల మనకి యూజ్ ఉంటుంది. లాంగ్ వీడియోసే తీయాలి. షార్ట్ వీడియోస్ అయితే వ్యూస్ ఎక్కువ రావాలి. మీకు మీరు నమ్మకం పెట్టుకొని నేను షార్ట్స్తోనే మానిటైజేషన్స్ చేసుకుంటాను, నాకు నమ్మకం ఉంది అనే వాళ్ళైతే షార్ట్ వీడియోస్తోనే మానిటైజేషన్ చేసుకోండి. నాకెందుకో షార్ట్ వీడియోస్ వల్ల ఇంకా అప్పటి నుంచి నేను షార్ట్స్ వల్ల ఏం యూస్లే అనేసి నేను పక్కన పెట్టాను. నేనైతే లాంగ్ వీడియోసే పెడదామని కొంచెం ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ఇంకా మనల్ని జనాలు చూస్తారు. మనల్ని ఇప్పుడు ఒక రోజుకి 10 మంది, 15 మంది సబ్స్క్రైబర్లు వచ్చేవాళ్ళు ఫ్రెండ్స్ నాకు. షార్ట్స్ వీడియోలో కట్ వీడియోస్ అన్న చెప్పిన తర్వాత నేను చేశాను కదా, ఆ కట్ వీడియోస్కి 50 మంది సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు నాకు రోజుకి. Thanks, వచ్చినందుకు చాలా thanks అండి. కాకపోతే <laughs> లాంగ్ వీడియోస్కి ఒక్క సబ్స్క్రైబర్ వస్తే ఫ్రెండ్స్ అది హ్యాపీనెస్. లాంగ్ వీడియోకి మనం పెట్టే లాంగ్ వీడియో రీచ్ అవ్వాలా, దానికి లైకులు రావాలా, ఆ వీడియోలో ఉన్న మ్యాటర్ జనాలకు నచ్చల్లా, ఆ నచ్చిన తర్వాత జనాలు లైకులు ఇచ్చేది, ఆ వీడియో రీచ్ అయ్యేది, కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యేది. అది ఫ్రెండ్స్ కొంచెం స్ట్రిక్ట్గా ఉండేది. <laughs> నాకైతే భయం వేసింది, భయం వేస్తుంది కూడా. ఏం నచ్చుతాయో ఏం నచ్చవో తెలీదు కదా. సో మొత్తానికైతే ఏం నచ్చుతాయో నచ్చవో తెలీదు, జనాలకి ఏం నచ్చుతాయో ఏమి అనేది మనకి ఎవ్వరికీ తెలీదు. కాకపోతే మనం పెట్టే వీడియో మన అదృష్టం అనేది ఒకటి ఉంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క వీడియో మనం అనుకున్నంత ఎత్తుకు ఎదిగిపోతుంది అనే నమ్మకంతో నేను కొన్ని వీడియోస్ పెడుతున్నాను కూడా, పెడతాను కూడా, తప్పకుండా పెడతాను. సో ఇది ఫ్రెండ్స్, నేను మోసపోయినట్టు లాంగ్ వీడియోస్ మాత్రం, షార్ట్ వీడియోస్ మాత్రం మీరు పెట్టి ఇదే వాచ్ అవరు, ఇదే వ్యూస్ అని మాత్రం మోసపోకండి. దాన్ని పట్టుకొని ఇదే వాచ్ అవర్ అని మాత్రం అనుకోకండి. వైటీ స్టూడియోలో ఎస్ సింబల్ మీద నొక్కితే, తెలియని వాళ్ళకి చెప్తున్నాను, వాచ్ అవర్స్ అనేది ఎస్ సింబల్ నొక్కితే 1000 సబ్స్క్రైబర్స్కి 4000 వాచ్ అవర్స్ అనేది ఖచ్చితంగా కంప్లీట్ అవ్వాలి. అప్పుడే మనకు ఛానల్ మానిటైజేషన్ దగ్గరకు వస్తాము, లేదంటే రాలేము. సో ఫ్రెండ్స్, మీరైనా సరే, ఎవరైనా సరే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, <laughs> కొత్తగా యూట్యూబ్ తీస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, ప్లీజ్ ఇదొకటి అర్థం చేసుకోండి. నాలాగా తెలియని మొద్దుల్లాగా ఎవరు, సారీ, నన్ను నేనే అనుకుంటున్నా, నాలాగా మొద్దులాగా ఎవరు ఉండి యూట్యూబ్లోకి వచ్చేసి తెలియకుండా ఏం చేయకండి. నాకైతే ఏం తెలియకుండానే అందరూ తీస్తున్నారు కదా, నేను తీద్దాము, ఇంటి దగ్గరే ఉన్నాను కదా అనేసి నేను యూట్యూబ్లోకి వచ్చానండి. సో మొత్తానికైతే తెలియకుండా చేసిన తప్పు ఫ్రెండ్స్ ఇది. నేను అందరూ కొంచెం బాగా చదువుకొని, అన్నీ చదివి, అన్నీ అర్థం చేసుకొని తీస్తారు కొంతమంది. సో నేను ఏదైతే అది కానీ, ఏమైతే అది కానీ అనేసి నేను దిగేశాను యూట్యూబ్లోకి. సో తెలియకుండా చేసిన తప్పు ఎప్పటికీ అది తెలుసుకున్నాక చేస్తామా ఫ్రెండ్స్? చేయము. సో నేను తెలియకుండా చేసిన తప్పు అది. లాంగ్ వీడియోస్ పెట్టండి ఫ్రెండ్స్, మంచి వీడియోస్ పెట్టండి, మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టండి, తమ్నేల్స్, మంచి తమ్నేల్స్ పెట్టండి. మన వీడియో మీద క్లిక్ చేయాలంటే జనాలు మన వీడియోని పదే పదే చూడాలన్నా మెయిన్ తమ్నేల్ బాగుండాలంట ఫ్రెండ్స్. ఆ తమ్నేల్ ఎలా చేయాలి ఏమి అనేది కూడా నాకు తెలీదు. <laughs> నేను ఏదో ఒకటి తమ్నేల్ పెడతాను. సో ఇప్పుడు కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అవుతున్నాని అని నేను అనుకుంటున్నా, తమ్నేల్స్ అవి ఇవి రెడీ చేయడంలో, సారీ. అలా అని నేనేం పెద్ద పెద్ద యూట్యూబర్ లాగా రెడీ చేయలే, ఏదో సింపుల్గా నాకు వచ్చినట్టు నేనేదో సింపుల్గా చేసుకుంటున్నాను. నా వీడియో నేను అప్లోడ్ చేసేటప్పుడు ఎంత హ్యాపీగా అప్లోడ్ చేస్తానో ఫ్రెండ్స్ మీకు తెలుసా? నేను నిద్ర 3 గంటల నుంచి 4 గంటల నుంచి నేను మేల్కొని ఎంతసేపు రెడీ చేశాను ఆ తమ్నేల్ కూడా, ఆ వీడియో ఎడిటింగ్ కూడా నేను చేసుకుని పాపని చూసుకుంటా, ఎక్కడ లేస్తుందో, ఎక్కడ చూస్తూ, ఎక్కడ ఏడుస్తుందో అనేసి ఆ పాపని సైలెంట్గా పెట్టుకొని నేను తీసే వీడియోస్, నేను చేసుకునే తమ్నేల్స్ మీకు తెలియవు. కానీ నా వీడియోస్కి అంతంత మాత్రంగానే వ్యూస్ ఉన్నాయి, అంతంత మాత్రంగానే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అంతంత మాత్రంగానే నాకు వీడియోస్ రన్ అవుతున్నాయి. అవి ఎవరికీ తెలియవు. కాకపోతే ఫ్రెండ్స్, మీరు హెల్ప్ చేయాలి, మీరే హెల్ప్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇంతవరకు వచ్చిందాన్ని ఇంకొంచెం ముందుకు పోలేనా, వెళ్తాను, ముందుకు తీసుకెళ్తారని కూడా నాకు నమ్మకం ఉంది. జనాలకి మాలాంటి వాళ్ళు కూడా నచ్చుతారని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే నేను 2K subscribers దగ్గర వరకు వచ్చాను కాబట్టి నాకు వచ్చినాక చాలా నమ్మకం వచ్చింది. ఖచ్చితంగా మెచ్చుకుంటారు, వీడియోస్ని మెచ్చుకుంటారు అనేసి నాకు నమ్మకం ఉంది. సో ఫ్రెండ్స్, లాంగ్ వీడియోస్ పెట్టండి, షార్ట్స్ పెట్టినా కూడా వ్యూస్ తగ్గట్టు పెట్టండి. వ్యూస్ వస్తే మనకు షార్ట్ వీడియోల వల్ల కూడా మనకు లాభం ఉందండి. అలానే నేను షార్ట్ వీడియోస్ వల్ల మనకేం లేదు అని చెప్పట్లేదు. సో ఇది ఫ్రెండ్స్, మొత్తానికైతే లాంగ్ వీడియోస్ పెట్టండి, మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టండి, తమ్నేల్స్ బాగా పెట్టండి, ఎడిటింగ్ బాగా చేసుకోండి, మన వాయిస్ మనమే ఇచ్చుకోవాలి, ఏ సాంగ్స్ అవి ఇవి ఏం లేకుండా పెట్టండి ఫ్రెండ్స్. మంచిగా అప్లోడ్ చేసుకోండి, మంచిగా వ్యూస్ పోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోతో నెక్స్ట్ మళ్ళీ వస్తాను. వాచ్ అవర్స్ ఎంత ఉంది, సో మీకు యూట్యూబ్ నుంచి ఇప్పటికైనా పేమెంట్ వచ్చిందా లేదా అని కొన్ని కామెంట్స్ వచ్చాయి. అలాగే మీరు యూట్యూబ్లో మీకు యాడ్సెన్స్ పిన్ వచ్చిందా, యూట్యూబ్ నుంచి పేమెంట్ వచ్చిందా, ఇది ఇలాంటి కొన్ని కొన్ని కామెంట్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి ఈ కామెంట్స్ కూడా నేను త్వరలోనే మీకు ఆన్సర్ ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Aswini Pedinti Ammayi channel subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. మొత్తానికైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Aswini Pedinti Ammayi ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి Aswini Pedinti Ammayi ఛానల్కి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో ముందుకు పోతుంది. చెప్పాను కదా, మీ వల్లే నేను కొంచెం ముందుకెళ్తాను, మీరు చేసే లైక్ వల్లే నేను ముందుకెళ్తాను. So friends, okay, bye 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 bye.